నమస్తే, welcome to New TV Telugu. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకంతా సిద్ధమైంది. చాలా ప్రధానమైనటువంటి అంశంగా దీనిపై ఒక చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏదైతే విభజనల హామీల నేపథ్యంలో రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ ఇవి నెరవేర్చే క్రమంలో కొంత జాప్యం జరిగింది. దానికి సంబంధించి గత ప్రభుత్వం కూడా సరిగా పట్టించుకోలేదు అనే విమర్శలు కూడా ఉన్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కేంద్రం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలి. ప్రధానంగా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇప్పుడు ఢిల్లీ పర్యటన అనేది మారింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంగా ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు తొలిసారిగా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. దీనికి సంబంధించి కేంద్రంలోని పెద్దలతో చంద్రబాబు నాయుడు చర్చలు జరపనున్నారు. ప్రధానంగా ప్రధాని మోదీ, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, ఇంకా ఇతర పెద్దలతో ఆయన భేటీ కానున్నారు. చాలా అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా ఇది మారింది ఆయన పర్యటనకు సంబంధించి. ఇప్పటికే గత 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్సీపీ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టింది, పాలనలో అలసత్వం, నిర్లక్ష్యం వహించింది అనేది ప్రధానమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. అలాగే కూటమి నేతలు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం. ఇలాంటి తరుణంలో ఆయన ఢిల్లీ పర్యటన అనేది చాలా ఇంపార్టెంట్ సంతరించుకుంటుంది. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి, అలాగే కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి రావటానికి, ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి తెలుగుదేశం పార్టీ కూడా చాలా కీలకమైనటువంటి రోల్ని ప్లే చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి జనసేన, అలాగే భారతీయ జనతా పార్టీ రెండు పార్టీల సపోర్ట్తో ఒక మహాకూటమిగా అవతరించింది. ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆశించేది ఏదైతే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులున్నాయో, అలాగే రాష్ట్రాభివృద్ధికి సంబంధించి విధి విధానాలు, కేటాయింపులు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఎందుకనంటే ఖచ్చితంగా డబల్ ఇంజిన్ గవర్నమెంటు, కేంద్రంలో ఎన్డీఏ, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన రాష్ట్రాభివృద్ధికి కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు తీసుకురావడంలో, అలాగే పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణతో ఒక రకమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కలిగి ఉండలేదు. అందుకే రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ అవి అలానే పెండింగ్లో ఉన్నాయి. వాటిని పరిష్కరించుకునేందుకు అలాగే నెరవేర్చుకునే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు అనేది కూడా ఎక్కువగా వినిపిస్తున్నటువంటి సందర్భం. ఇలాంటి తరుణంలో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీకి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన మధ్యలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. మళ్ళీ తాజాగా ఎన్డీఏలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇటువంటి తరుణంలో ఆయన ఢిల్లీ పర్యటన అనంతరం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా రాష్ట్ర విభజన హామీలకు సంబంధించి అలాగే ఏదైతే పెండింగ్లు ఉన్నాయో వాటి కోసం చర్చిస్తారు. దానికంటే ముందు ఢిల్లీ పర్యటన చాలా ప్రాధాన్యత సంతరించుకుందనే రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. అంటే కేంద్రం నుంచి ఒక క్లారిటీ తీసుకుని ఆ అంశాలకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో డిస్కస్ చేస్తారు అనేది. ఎందుకంటే ఇద్దరి మధ్య కూడా ఒక సఖ్యత ఉంది, స్నేహపూర్వకమైనటువంటి రాజకీయ సంబంధాలు కూడా కలిగి ఉన్నారు ఇద్దరు కూడా, చంద్రబాబు కానీ రేవంత్ రెడ్డి కానీ. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి గురు శిష్యులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. సో రాష్ట్రానికి మేలు చేకూరే విధంగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని పరిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలి. తద్వారా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తిరుగే లేకుండా చేసుకోవాలి అనేది కూడా ఒక రాజకీయ వ్యూహంలో భాగం కిందే చెప్పుకోవాలి అనేది రాజకీయ వర్గాల్లో ఎక్కువగా చర్చ వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ అభివృద్ధి బాటలో కానీ ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింప చేయాలంటే ఒక కీలకమైనటువంటి నాయకుడు ఉండాలి, రాజకీయ అనుభవం కలిగినటువంటి లీడర్ ఉండాలి. ఆ లక్షణాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనేది కూడా బాగా వినిపిస్తుంది. మొత్తానికైతే అమరావతికి సంబంధించి ఔటర్ ఇన్నర్ రింగ్ రోడ్స్ నిర్మాణాలపై కూడా చాలా కీలకమైనటువంటి చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన వెళ్తున్నారంటే కొన్ని అంశాలకు సంబంధించి ఓకే చేయించుకుని రావాలి. అంటే కేంద్రం నుంచి ఒక ప్రతిపాదన పెట్టి కేంద్రం ముందు దానిని ఓకే చేయించుకోవాలి, అంగీకరించుకొని రావాలి. తద్వారా ఆ అంశాలని రాష్ట్ర ప్రజలకు వివరించాలి. ఇక్కడ చాలా కీలకమైనటువంటి పరిణామం ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్డీఏలో ముఖ్యమైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి, దాంట్లో కూడా చంద్రబాబు చక్రం తిప్పారు, ఆయన కూడా ఒక వ్యూహంతో ముందుకు అడుగులు వేశారు అనేది వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పెద్దల దగ్గర పెట్టేటువంటి ఏదైతే ప్రపోజల్స్ ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఓకే అని మాట్లాడుకుంటూ రావాలి. తద్వారా రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి విభేదాలు కానీ, గతంలో ఏర్పడినటువంటి అంటే రాష్ట్ర విభజన సందర్భంగా వాటినన్నిటిని కూడా పరిష్కరించుకోవాలి అనే దిశకే ఇక్కడ కూడా సానుకూలమైనటువంటి అంశంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయాల్లో నారా చంద్రబాబు నాయుడు శిష్యుడిగా రేవంత్ రెడ్డికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అలాగే వ్యవహరించారు కూడా. సో ఇలాంటి సందర్భంలో ఇక రానున్న రోజుల్లో రాష్ట్రానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అభివృద్ధి ప్రదంగా చాలా ముందుకు వెళ్తుంది రాష్ట్రం అనేది బాగా వినిపిస్తుంది. చూడాలి మరి ఆయన ఢిల్లీ పర్యటన అనంతరం మళ్ళీ హైదరాబాద్ వస్తారు, రేవంత్ రెడ్డితో ఆయన కూడా భేటీ అవుతారు, కొన్ని అంశాలకు సంబంధించి చర్చిస్తారు. తర్వాత జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది.